ఈరోజు వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయం మీద నిజంగానే ప్రభుత్వం వైపు నుంచి ఇనిషియేషన్ ఉంటే తను పూర్తిగా టీడీపీతోనే తన జర్నీ తీసుకోవాలనే విధంగా సునీత ఆలోచన చేస్తున్నారనేది ఇంకో సమాచారం. ఈ ప్రచారం నిజానికి ఎప్పటి నుంచో జరుగుతూ వస్తుంది, కానీ ఇది సీరియస్గా త్వరలోనే కార్యరూపం దాల్చబోతుంది అనేది అటు టీడీపీ శ్రేణుల నుంచి ఇటు వైఎస్ వివేక సన్నిహిత వర్గాల నుంచి వినిపిస్తున్న ఒక సమాచారం అని అనుకోవచ్చు మనం. సో ఈ క్రమంలోనే లేటెస్ట్గా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతోని ys sunitha భేటీ కావడం మాత్రం అత్యంత ప్రాధాన్యత అంశంగా మారింది. ఒకవైపు వరుసపెట్టి మద్యం సిండికేట్ వ్యవహారంలో అందరూ అరెస్టులు జరుగుతూ ఉన్నాయి, అధికారులు, పిఏలు, పిఎస్లు అందరూ అరెస్ట్ అవుతూ ఉంటే ఈ క్రమంలోనే అటు పొలిటికల్ గా సంబంధించి ఫస్ట్ చెవిరెడ్డి దగ్గర నుంచి ఈ రోజు మిథున్ రెడ్డి దాకా అందరూ అరెస్టులు కూడా జరుగుతున్నాయి. నెక్స్ట్ టార్గెట్ బిగ్ బాసే అంటూ జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా ఒక క్లారిటీ అయితే అందరికీ వచ్చేసింది. సో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా మద్యం స్కామ్ వ్యవహారం ఎంత స్థాయిలో పక్క తెలుగు రాష్ట్రాలు, పక్క తెలంగాణలో కూడా ఆ స్థాయిలో చర్చనీయాంశమైన క్రమంలో ఈ రోజు అంతకంటే ఎక్కువగా వైఎస్ వివేకా మర్డర్ కేసు అంశం మరోసారి తెర మీదకి వస్తా ఉంది. సునీత ఎప్పుడైతే చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారో ఈ భేటీ తర్వాత నిజంగానే ఈ కేసుకి ఇంకా ప్రయారిటీ అయితే పెరిగింది. నిన్న మొన్న మనం చూసాం, ఈ కేసులో అందరికంటే ముందుగా అప్రూవర్గా మారిన డ్రైవర్ దస్తగిరి కూడా చెప్తా ఉన్నారు, నేను జైలుకి వెళ్ళొచ్చాను, ఏదైతే నా వెనుకొండి చేయించిన వాళ్ళంతా కూడా దర్జాగా తిరుగుతున్నారు అంటే ఆయన మాట్లాడటం జరిగింది. అది దస్తగిరి అన్నట్టుగానే నిజంగానే అసలు నిందితులు ఇప్పటికీ కాలు ఎగరేసుకుంటూ తిరుగుతూనే ఉన్నారు. అందుకే సునీత కూడా కడప కంటే ఎక్కువగా కూడా మిగతా విషయాల మీద ఆమె ఫోకస్ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. తను ఎక్కే గడప దిగే గడప తేడా లేకుండా ఇప్పటికీ తన తండ్రి కేసు విషయంలో ఆమె ఫైట్ చేస్తానే ఉన్నారు. అయితే ఈ కేసు నిజంగానే ప్రభుత్వం సీరియస్ గా ఫోకస్ పెట్టబోతోంది అన్న లీక్ బయటకు వచ్చిన తర్వాతే సునీత చంద్రబాబు నాయుడుతో కూడా భేటీ కావడం జరిగింది. అయితే ప్రభుత్వం ఈ కేసు విషయంలో ఎలా ఫోకస్ పెట్టబోతోంది? ఇంకోవైపు చూస్తే అటు అవినాష్ రెడ్డి అరెస్ట్ నిజంగానే ఉంటుందా లేదా? ఇప్పటికే ఒకసారి అరెస్ట్ నుంచి అవినాష్ రెడ్డి తప్పించుకున్నారు, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి అరెస్ట్ కావడం జరిగింది. బట్ ఈసారి మాత్రం అవినాష్ రెడ్డి పక్కాగా లోపలికి వెళ్లాల్సిందే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో అన్న అంచనాలు కూడా వస్తున్నాయి. అయితే వీటి గురించి డిస్కషన్ చేసుకునే ముందు మనం గతంలో జరిగిన కొన్ని పరిణామాలు కూడా ఇక్కడ హైలైట్ చేసుకోవాలి. మనకు తెలిసిందే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన తండ్రి మరణం తర్వాత పార్టీ పెట్టే ప్రయత్నం చేశారు. అంతకుముందుగా వైఎస్ హయాంలో ఎప్పుడూ కూడా ఆ ఫ్యామిలీ నుంచి వైఎస్ తర్వాత అంత ప్రయారిటీ వివేకానంద రెడ్డికే దక్కుతూ ఉండేది. వైఎస్కి సుధీకర్ రెడ్డి దగ్గర నుంచి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళ బ్రదర్స్ ఉన్నప్పటికీ, కజిన్స్ ఉన్నప్పటికీ వైఎస్ వివేకాకు మాత్రమే ఆయన ప్రయారిటీ ఇచ్చేవాళ్ళు. ఆయన ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. అలా వివేకానంద రెడ్డికి అత్యంత ప్రయారిటీ ఉండేది వైఎస్ ఫ్యామిలీ నుంచి, వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత ఆయన జమానాలో. వన్స్ వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయిన నాటికి వివేక కాంగ్రెస్ లోనే ఉన్నారు. బట్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ ని వీడి పార్టీ పెట్టిన పరిస్థితుల్లో కూడా వివేకానంద రెడ్డి కాంగ్రెస్ లోనే కొనసాగుతూ వచ్చారు. జగన్మోహన్ రెడ్డి జైల్లో ఉన్న సమయంలో ఆ రోజు బై ఎలక్షన్ వస్తే వివేక ఆ రోజు విజయమ్మ మీద పులివెందుల నుంచి పోటీ చేసి ఓడిపోయారు కూడా. ఇక ఈ పరిణామాల క్రమంలోనే ఆ రోజున అటు భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి దగ్గరయ్యే ప్రయత్నం జరిగింది. తద్వారా ఆయన ద్వారానే అవినాష్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డికి క్లోజ్ అసోసియేట్స్ అయ్యారు. 14లో కూడా అవినాష్ రెడ్డికి ఫస్ట్ ఎంపీ టికెట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. కడప నుంచి ఆయన ఎంపీగా గెలవడం జరిగింది. అదేవిధంగా పులివెందుల నుంచి జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలిచారు. వన్స్ అవినాష్ రెడ్డి కడప నుంచి గెలిచిన తర్వాత అవినాష్ రెడ్డి కానీ ఆయన తండ్రి భాస్కర్ రెడ్డి కానీ కడప మొత్తాన్ని తమ చేతిలోకి తీసుకోవడంలో సక్సెస్ అయ్యారనుకోవాలి. కడప జిల్లా మొత్తానికి వాళ్ళిద్దరూ కూడా ఒక అనఫిషియల్ సీఎంలుగా వ్యవహరించారంటే కూడా అది అతిశయోక్తి కాదు.
వాళ్ళని నమ్మిన జగన్మోహన్ రెడ్డి ఇంక్లూడింగ్ తన కాన్స్టిట్యున్సీ పులివెందులు కూడా తీసుకెళ్లి వాళ్ళ చేతుల్లో పెట్టారు. ఎందుకంటే ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నారు ఆ రోజున, రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్రలోనూ అదేవిధంగా ఓదార్పు యాత్రలోనూ బిజీగా ఉన్నారు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా అదే స్థాయిలో ముఖ్యమంత్రిగా ఆయన పనుల్లో బిజీగా ఉంటే పులివెందుల మొత్తాన్ని కూడా అవినాష్ రెడ్డి చూసుకుంటూ ఉండేవాళ్ళు. అలా క్రమక్రమంగా అవినాష్ రెడ్డికి, భాస్కర్ రెడ్డికి ఆ పార్టీలో ప్రయారిటీ పెరిగింది, ఇంక్లూడింగ్ కడప పులివెందుల్లో కూడా ప్రయారిటీ పెరిగింది. ఆ తర్వాత రోజుల్లో కాంగ్రెస్ నుంచి రిజైన్ చేసి వివేక పార్టీలోకి వచ్చినప్పటికీ వివేకాకు మాత్రం అంత ప్రయారిటీ జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి కూడా దక్కలేదు. బట్ ఎమ్మెల్సీ సీట్ ఇచ్చారు కానీ ఆయన ఓడిపోయారు. Then అక్కడి నుంచి మనం చూసుకుంటే అటు అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి హవా ఎక్కువైన తర్వాత పార్టీలో వివేకానంద రెడ్డికి నిజంగానే ప్రయారిటీ తగ్గుతూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయ్ అని చెప్పి అందరూ గౌరవించడం తప్ప పదవుల పరంగా, పార్టీ పరంగా వివేకానంద రెడ్డికి నిజంగానే ప్రయారిటీ తగ్గుతూ వచ్చింది వైఎస్ఆర్సీపీలో when compared with Bhaskar Reddy. ఇక అవి తర్వాత రోజుల్లో అటు షర్మిలా కేంద్రంగా కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు, వివేకా వర్సెస్ భాస్కర్ రెడ్డి, వివేకా వర్సెస్ అవినాష్ రెడ్డి అనే పరిణామాలు చాలా దూరం వెళ్ళాయి స్థానికంగా. 2019లో మరోసారి అవినాష్ ఎంపీ అయ్యారు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు. ఏకంగా కడప మొత్తం కూడా వాళ్ళ హస్తగతమైంది. సో ఈ 2019 ఎన్నికల కంటే ముందు మనం చూసినట్లయితే వివేక అవినాష్ రెడ్డి పొలిటికల్ గేమ్కి ఆయన అడ్డమవుతారనే అంచనాలతోని ఆయన మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం జరిగింది. ఒక వెండెట్టా పాలిటిక్స్ తెర మీదకి రావడం జరిగింది. సో చాలాసార్లు ఇది వివేకం లాంటి సినిమాల్లో ఎక్స్పోజ్ కూడా చేశారు ఆ రోజు ఏం జరిగింది అనేది. తన ఎన్నికలకు ముందు కరెక్ట్గా 3 నెలల ముందు తన సొంత బాత్రూంలోనే వివేక అత్యంత కిరాతకంగా చంపబడ్డారు ఆయన సొంత ఇంటిలోనే. సో అది ఎంత సంచలనం సృష్టించింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తనకున్న ఇన్ఫ్లుయెన్స్ బీజేపీ దగ్గర ఉపయోగించుకొని అధికారులు అందరినీ ఎలా ట్రాన్స్ఫర్ చేయించారు. అప్పుడు తన నోటితోనే సిబిఐ ఎంక్వైరీ కోరిన జగన్మోహన్ రెడ్డి ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ సిబిఐ కన్సెంట్ని ఎలా వెనక్కి తీసుకున్నారు అనేది కూడా మనకు తెలుసు. అందుకే ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి నమ్మిన సునీత ఎన్నికల అనంతరం ఆయనకు దూరం జరిగే ప్రయత్నం చేశారు. ఇక వివేకానంద రెడ్డి మర్డర్ కేసు అంశాన్ని ఎన్నికల ప్రచారంగా వాడుకోవద్దని ఎలక్షన్ కమిషన్ చెప్పినా జగన్మోహన్ రెడ్డి మాత్రం అదే స్థాయిలో తన బాబాయిని చంపారు అంటూ ఒక సెంటిమెంట్ని పండించారు 19లో, తన చిన్నాన్నని చంపారు, చిన్నాన్నని చంపారు అని. ఇక ఇదే స్థాయిలో మనం చూస్తే చంద్రబాబు నాయుడు చేతిలో నారాసుర రక్త చరిత్ర పేరుతో ఆ రోజు అధికారంలో ఉంది టీడీపీ. ఆయన చేతిలో కత్తి పెట్టి ఆయన మీడియాలో, సొంత మీడియాలోని ఫోటోలు కూడా ప్రచురించిన పరిస్థితి అయితే ఉంది. అలాంటి సిచ్యువేషన్ నుంచి జగన్మోహన్ రెడ్డికి ఆ సెంటిమెంట్ వర్కౌట్ అయింది. Then ఆయన 151 సీట్లతోని ఒక థంబింగ్ మెజారిటీతోని ముఖ్యమంత్రి కావడం జరిగింది. అయిన తర్వాత తన బాబాయ్ కేసును అటకెక్కించేశారు. సేమ్ 14లో కూడా అంతే, తన తండ్రి న్యాచురల్ డెత్ కాదు అది అన్యాయంగా దాని వెనుక రిలయన్స్ లాంటి సంస్థలు ఉన్నాయని ఆ రోజు ఆరోపణలు చేశారు. ఎంక్వైరీ కమిషన్ కూడా కోరారు. ఇవన్నీ జరిగిన తర్వాత వన్స్ 14లో ఓడిపోయిన తర్వాత ఇంకా ఆ సంగతి మర్చిపోయారు అనమాట. ఇంకెప్పుడు కూడా తన తండ్రిది అనుమానాలున్న ఏదైతే మరణం కాదంటూ కూడా, అసహజ మరణం కాదంటూ కూడా ఆయన ఎప్పుడు మాట్లాడే ప్రయత్నం చేయలేదన్నమాట. సో అక్కడి నుంచి మనం చూసుకున్నట్లయితే ఒక సెంటిమెంట్ని పండించే ప్రయత్నం చేయడం, తన అవసరం తీరిపోయిన తర్వాత దాన్ని పక్కన పెడతాం. సో ఇలా జగన్మోహన్ రెడ్డి చేస్తూ వచ్చారు. అలాగే వివేకానంద మర్డర్ కేసు అంశాన్ని మాత్రం అటకెక్కించారు. అప్పటికే ఈ కేసులో సునీత మాత్రం జగన్మోహన్ రెడ్డితో డినై చేసిన తర్వాత ఆమె ఎక్కే గడప దిగే గడప లేకుండా పోరాటం చేసింది. ఆ రోజు చూస్తే అందరినీ ఐపీఎస్లు మొదలుకుని ఐఏఎస్ల దాకా అన్ని పార్టీల మద్దతు కోరే ప్రయత్నం కూడా చేసింది. ఆవిడ ఏకంగా ఏపీలో ఉన్న కేసును తెలంగాణకు కూడా బదిలీ చేయించుకుంది జగన్మోహన్ రెడ్డి అసలు స్వరూపం గ్రహించిన తర్వాత. అయితే ఆమె చేసిన పోరాటమే ఆమెకి మిగతా పార్టీల నుంచి కూడా ఒక అప్లాస్ తీసుకొచ్చింది. ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు, లోకేష్ లాంటి వాళ్ళు కూడా ఆమెను ఆకాశానికి ఎత్తేసేవాళ్ళు ఆమె పోరాట పటిమను. సిబిఐ కూడా సీరియస్గా ఫోకస్ పెట్టి వరుస పెట్టి బకెట్ ఆఫ్ అరెస్ట్ చేసుకుంటూ చివరికి అవినాష్ రెడ్డిని కూడా, భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు, అవినాష్ రెడ్డి కూడా రేపో మాపో అరెస్ట్ అన్న క్రమంలో ఆ రోజు జగన్మోహన్ రెడ్డికి బీజేపీతో ఉన్న వైబిలిటీ దృష్ట్యా బీజేపీ నేతలు అవినాష్ రెడ్డి అరెస్ట్ కాకుండా అడ్డుపడ్డారనే చర్చ ఉంది. దాంట్లో కొంత వాస్తవం కూడా ఉంది. కర్నూలులో పోలీసులు వస్తే సిబిఐ వాళ్ళని కూడా తరిమి కొట్టిన పరిస్థితి ఉంది ఆ రోజు అవినాష్ రెడ్డి. సో అలాంటి సిచ్యువేషన్ అయితే ఫేస్ చేస్తూ వచ్చింది సునీత. ఎక్కడికక్కడ అవమానాలు. లాస్ట్లో ఆమె తాను సొంతగా అయినా టీడీపీ నుంచి అయినా పోటీ చేస్తాను కడపలో అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా అని కూడా ఆమె పొలిటికల్ టర్న్ తీసుకోవాలనుకుంది. అయితే షర్మిల లాంటి వాళ్ళు అప్పుడు పీసీసీ చీఫ్ హోదాలో తనకు మద్దతు ఇవ్వమని అడిగారు. తనే ఆ రోజు కడప ఎంపీగా బరిలో దిగున్నారు. అయినప్పటికీ షర్మిల ఓడిపోయారు. సునీత మద్దతున్నా షర్మిల ఓడిపోయారు. బట్ సునీత షర్మిల కలిసి వివేక మర్డర్ కేసు విషయంలో చేసిన ఫైట్ మాత్రం అటు ప్రతిపక్షాలకు కూడా వాళ్ళకి ఎడ్జ్ తీసుకొచ్చిందని అనుకోవాలి. స్థానికంగా అటు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి అవినాష్ దాకా అందరూ కూడా వాళ్ళకి వ్యతిరేకంగా ఈ కేసు మారడం కానీ వ్యతిరేకంగా జనంలో ఒక భావన రావడంలో కూడా సక్సెస్ చేశారు వాళ్ళిద్దరు కూడా. అంత క్లారిటీగా జగన్మోహన్ రెడ్డి పార్టీ పునాదులు రక్తంతో తడిచిపోయాయంటూ కూడా చాలా డాషింగ్ అండ్ డేరింగ్ గా మాట్లాడారు ఆ రోజు సునీత. ఇవన్నీ కూడా చాలా ఒక ఎమోషనల్ ఇష్యూని అయితే తెర మీదకి తీసుకొచ్చాయి. బట్ అలా జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో తన సొంత కంచుకోటైన కడప లాంటి చోట కూడా మెజారిటీ సీట్స్ కోల్పోవడానికి ఇది కూడా వివేకానంద రెడ్డి మర్డర్ కేసు అంశం కూడా ఒక కారణం అని మనం చెప్పక తప్పదు. అలాంటి సిచ్యువేషన్లో ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత సునీత అవినాష్ రెడ్డి గెలిచిన తర్వాత పాపం కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు. కొన్ని రోజుల పాటు సైలెంట్గా ఉండిపోయారు. అవినాష్ అరెస్ట్ కాకపోవడంతోనే ఆమె కొంచెం ఇబ్బంది పడుతూ వచ్చారు. ఆమె వరుస పెట్టి కూడా మీడియా ముందు అనేక పీపీటీలు ఇస్తూ వచ్చారు తన తండ్రి ఈ కేసు విషయానికి సంబంధించి. అవినాష్ రెడ్డి గెలిచిన తర్వాత ఆ షాక్లో కొన్ని రోజులు ఉండిపోయినా మళ్ళీ అదే పోరాటాన్ని చూపిస్తూ వస్తూ ఉన్నారు. సుప్రీంకోర్టు కూడా ఈరోజు సిబిఐ తీరును ప్రశ్నించింది, అవినాష్ రెడ్డి అరెస్టు విషయాన్ని కూడా ప్రశ్నించింది. చాలా సీరియస్గా సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తోంది మళ్ళొకసారి. అందుకే ఈ ప్రొసీడింగ్స్ సంబంధించి ప్రభుత్వం వైపు నుంచి కూడా ఈ విషయంలో ఇంప్లీట్ కావాలి అని సునీత చంద్రబాబు నాయుడుతో భేటీ అయ్యారనేది మనకు సమాచారం. అటు చంద్రబాబు నాయుడు వైపు నుంచి కూడా పూర్తి స్థాయిలో ఆమెకు మద్దతు అయితే వస్తా ఉందని చెప్తా ఉన్నారు. ఎందుకంటే ఇటీవలే అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు కూడా వివేకా కేసు విషయంలో త్వరలోనే ఒక క్లారిటీ ఇవ్వబోతున్నాం, ఒక సంచలనం చేయబోతున్నాం అంటూ ఒక బాంబు వేశారు ఆయన. సో ఈ క్రమంలోనే అవినాష్ రెడ్డి అరెస్టు తప్పదనే ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు, బీజేపీతో సత్సంబంధాలు ఉన్నాయి. ఈ రోజు అవినాష్ రెడ్డిని కాపాడడానికి ఎవరూ లేరు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో లేరు. తన సొంత సీటు కిందకి నీళ్లు వస్తుంటేనే కాపాడుకోలేని పరిస్థితుల్లో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. సో అవినాష్ రెడ్డి అరెస్ట్ అయినా ఈ రోజు అంత పెద్దగా జగన్మోహన్ రెడ్డి కోసం వచ్చి నిలబడి ఆయన కాపాడే వాళ్ళు ఎవరు లేరని అనుకోవచ్చు. అలాంటి సిచ్యువేషన్లో ప్రభుత్వం కూడా ఈ కేసులో అవసరమైతే ఇంప్లీట్ కావాలని భావిస్తుంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడిని చేతిలో కత్తి పెట్టి మరి ఆ రోజు జగనే ఇంప్లీట్ చేసే ప్రయత్నం చేశారు వివేకా కేసులో. సో అందుకే చంద్రబాబు నాయుడు వైపు నుంచి కూడా ఆమెకు క్లారిటీ వచ్చిందని చెప్తున్నారు. ఇదే క్లారిటీ వస్తే ఆమె సునీత జర్నీ మాత్రం టీడీపీతోనే ఉండబోతుంది. కడపలో పూర్తి స్థాయిలో పార్టీని కోపప్ చేసే దిశగా చంద్రబాబు నాయుడు ఫోకస్ పెట్టారు. మొన్న మెజార్టీ సీట్లు గెలుచుకోవడం దగ్గర నుంచి ఈరోజు కడప మున్సిపాలిటీ దగ్గర నుంచి వాటర్ బోర్డు ఎలక్షన్స్ దగ్గర నుంచి మొన్న మొన్నటి మహానాడు కూడా కడప మీదే జగన్ కంచుకోవడం మీదే ఫోకస్ పెడుతున్న పరిస్థితి. Why not Kuppam అనే నినాదానికి బదులుగా ఈ రోజున why not Pulivendula అనే నినాదాన్ని చాలా సీరియస్గా దాన్ని గ్రౌండ్ రియాలిటీలో ఆయన తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు నాయుడు. ఈ క్రమంలోనే ఈరోజు సునీత లాంటి వాళ్ళని పార్టీలోకి తీసుకోవాలని ఆయన ఆలోచన చేస్తున్నారు. దానిలో భాగంగానే ఈ రోజున సునీత చంద్రబాబు నాయుడు అంత ధైర్యంగా కలవగలిగారు, అంత ధైర్యంగా సపోర్ట్ ఇవ్వమని అడగగలిగారు. ఎప్పటి నుంచో వైఎస్ఆర్సీపీ ప్రచారం చేస్తున్నట్టు తన తండ్రి కేసు విషయంలో క్లారిటీ వచ్చినట్లయితే సునీత టీడీపీలోకి వచ్చిన పెద్దగా అభ్యంతరాలు ఎవరికి ఉండవు అనుకోవాలి. ఎందుకంటే గతంలో బీటెక్ రవి లాంటి వాళ్ళు అలాంటి ప్రయత్నమే చేశారనేది కూడా ఎన్నికల ముందు బయటకు వచ్చిన సమాచారం. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ కేసు విషయంలో క్లారిటీ వచ్చినట్లయితే సునీతని పూర్తి స్థాయిలో పార్టీలోకి రెడ్ కార్పెట్ వేసేందుకు కూడా టీడీపీ అధిష్టానం సిద్ధంగా ఉందనుకోవాలి. మరి ఈ విషయంలో వివేకా కేసు విషయంలో రాబోయే రోజుల్లో ఎలాంటి సంచలనాలు జరగబోతున్నాయి, ప్రభుత్వం అంతే సీరియస్గా ఈ కేసు మీద ఫోకస్ పెడుతుందా అనేది ఇంకొద్ది రోజుల్లో క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.